హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు తోటలో అయితే పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు అన్నీ హార్వెస్ట్కు రెడీ ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్ తెంపేసుకుందాం. ఈరోజైతే రెండు డ్రాగన్ ఫ్రూట్స్ మా తోటలో హార్వెస్ట్కు రెడీ ఉన్నాయన్నమాట. చూడండి, చక్కటి డ్రాగన్ ఫ్రూట్. ఇంకొకటి, ఇంతకుముందు నాలుగు వచ్చినుండే, ఈసారి మాత్రం రెండే వచ్చినాయి అనమాట. నేను పెట్టుకొని మూడేళ్ళు అవుతుంది. చూడండి, రెండు డ్రాగన్ ఫ్రూట్స్ ఎంత చక్కగా ఉన్నాయో. అలాగే బీరకాయలు ఉన్నాయి, ఇవి గిట తెంపేసుకుందాం. బీరకాయలు ఎక్కువ లేవు, ఒకటి రెండు దొరుకుతాయి అన్నమాట తోటలో. అలా తోటలో ఏమున్నా చూసుకుంటూ తెంపేసుకుందాం. ఫుల్ వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలకు ఏం చేయాలో అర్థమైతలే. ఇంకా ఇవేమో ఎప్పుడు కాసే చిక్కుడు అనమాట. నెల పదిహేను రోజులకే వస్తాయని చెప్పిన కదా, అవి ఇప్పుడు అక్కడక్కడ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా కొన్ని ఉన్నాయి, తెంపుకుందాం. ఇంకా ఇవేమో అడవి కాకర, ఇవి గిట ఒక రెండు మూడు ఉన్నాయి, తెంపుకుందాం. ఇవి అడవి కాకర కాదు, చిట్టి కాకర అంటుర్రు, కానీ ఇవి అడవి కాకరే అండి. నేను బా బాయికాడ విత్తనాలు తెచ్చి పెట్టుకున్నాను అనమాట. అంటే చెట్ల పక్కన, గుట్టల పక్కన ఇట్లా న్యాచురల్ గా ప్రకృతి సిద్ధంగా బండే కాకరకాయలు అనమాట అవి. నేను అక్కడ వెళ్ళినప్పుడు తెచ్చుకున్న విత్తనాలు ఇవి. నేను అప్పుడు ఎలా తెచ్చుకున్నా అనేది గిట నా ఛానల్లో వీడియో ఉంది, చూడండి. ఇవి మాత్రం చిట్టి కాకరకాయలు. నేను ఇంతకుముందు తెంపినవి అడవి కాకరకాయలే. అవి ప్రకృతి సిద్ధంగా బండే కాకరకాయలు అనమాట. ఇవి పంట పొలాలలో గట్ల పొంటి, కొండల పొంటి, గుట్టల పొంటి దొరికే కాకరకాయలు. అంటే ఇవి పూర్వకాలంలో పండించే వాళ్ళనమాట. ఇంకా ఇప్పుడు కనుమరుగైపోయినాయి. అక్కడక్కడ విత్తనం ఉండి అలా మొలుస్తాయి అనమాట. ఇంకా నా అదృష్టానికి నాకు అలా దొరికినాయి. నేను తెచ్చి అయితే ఇలా పండించుకుంటున్నా. ఇంకా ఇవి వచ్చేసి చెర్రీ టమాటో, తీగ చెర్రీ టమాటో అనమాట. గుత్తులు గుత్తులుగా వస్తాయి అనమాట. ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి చూడండి, ఎంత పెద్ద గుత్తో, పుల్లగా కమ్మగా ఉంటది అనమాట. నేను మాత్రం ఇవి చట్నీ చేస్తుంటా. ఇవేమో లోకల్ టమాటో, చెట్ల నిండి ఎట్లొచ్చినాయో చూడండి. ఈ వర్షాలు పడడం వల్ల కొంచెం మొక్కలు అనేటివి కుళ్ళిపోతున్నాయి అనమాట. ఎక్కువ నీరుంటే ఇట కుళ్ళిపోద్ది కదా, అట్లా ఎక్కువ వర్షాలు పడ్డా పరిశానే. ఇప్పుడైతే వాననే పడుతుంది. ఈ వానలోనే నేను తెంపుతున్నా. ఇవి గిట చెర్రీ టమాటోసే చూడండి, గుత్తులు గుత్తులుగా ఎట్లున్నాయో. ఇవి గిట తెంపేసుకుందాం.
నేను ఈ చెర్రీ టమాటాలు ఎప్పుడు తెంపినా పచ్చడి చేసుకుంటా, ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ వేసి, అంటే మన తోటలో కారంగా ఉండే పచ్చిమిరపకాయలు వేసి చట్నీ చేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి చాక్లెట్ టమాటో. మళ్ళీ మన తోటలో అయితే అన్ని రకరకాల టమాటాలు అయితే ఇట్లా వస్తున్నాయి అనమాట. చూడండి ఇట్లుంటాయి చాక్లెట్ టమాటో. ఇవి ఉట్టి టమాటో తింటే టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇవి వచ్చేసి దోసకాయ. దోసకాయ అయితే ఎంత పెద్ద సైజు వచ్చిందో చూడండి, మంచి కలర్ కూడా వచ్చింది. నాకైతే వారంకు ఒకటి రెండు నేనైతే ఇట్లా తెంపుకొని పప్పు చారులో వేసుకొని తింటున్నాము. ఇంకా పచ్చిమిర్చి, ఇక పచ్చిమిర్చి అయితే రకరకాలు. ఇవైతే బుల్లెట్ మిర్చి చూడండి, బుల్లెట్ లాగానే యమాఘాట్ అనమాట. తప్పిదారి ఒక్క కాయ ఎక్కువ వేస్తే ఇక ఆ రోజు అయితే కూర తినడమే మానేస్తారనమాట, అంత కారం ఉంటది. అందుకే చూసుకో చూసుకొని వేస్తున్నా, అంటే భయం కదా, కారం ఎక్కువైతే గిట్ట తినలేం కదా అట్లా అనమాట. చూడండి చక్కగా ఎంత మంచిగా ఉన్నాయో, ఆకాశాన్ని చూస్తున్నాయి. చూసేటందుకు గిట కన్ను కళ్ళకు ఇంపుగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎట్లున్నాయో బుల్లెట్ మిర్చి. ఇంకా ఈ రోజుకైతే ఇవే తెంపుకుంటా. ఇంకా చెట్టు నిండా గిట్టున్నాయి చూడండి. ఇక నేను కొంచెం ముదిరిన ముదిరినయే కొన్ని కొన్ని తెంపుకుంటా అనమాట, అవసరం ఉన్నన్ని కొన్ని కొన్ని తెంపుకుంటా. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్లాక్ మిర్చి, ఇవి గిట చూడండి ఎంత మంచిగా పండ్లు పండినాయో. ఇవి గిట చాలా కారం ఉంటాయి అన్నమాట. ఈ విధంగా నేనైతే మా మిద్దె తోటలో రకరకాల మిరపకాయలు, రకరకాల టమాటాలు, రకరకాల వంకాయలు, రకరకాల బెండకాయలు, ఇట్లా ఎన్నో రకాల కూరగాయలు అయితే నేను పండిస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో బ్లాక్ మిర్చి పండ్లు. చాలా సార్లు తెంపిన ఈ చెట్టుకు ఇంకా ఇన్ని పండ్లు అయితే ఇట్లా వచ్చినాయి అన్నమాట. ఇంకా చెట్టు అయితే బోడగా అయిపోతుంది. నాకు చెట్టు మీద ఉంటేనే ఇష్టం అన్నమాట. ఇక చూడండి ఎన్ని వచ్చినాయో. ఇంకా ఇవి వచ్చేసి లోకల్ మిర్చి, ఇది గిట కారమే ఉంటాయి, అంటే గ్రీన్ కలర్ అన్నమాట. కారం మిర్చే గాని గ్రీన్ కలరు, చాలా పొడుగ్గా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇది ఒక రకం మిర్చి. చూడండి ఎన్ని వచ్చినాయో.
ఇంకా ఇవి వచ్చేసి కూర బొబ్బరికాయ, అంటే లాంగ్ బీన్స్ అంటారు. ఇవి అన్ని మొక్కలు అయితే తీసేసుకున్నా, రెండు మూడు సార్లు హార్వెస్ట్ చేసిన కదా, కొంచెం కాపు అనేది తగ్గిపోయింది. ఇంకా రెండు మూడు కాయలు అయితే ఈ చెట్లకు ఉన్నాయి. చూడండి, ఇట్లా నాలుగు కాయలు వచ్చేసినాయి. ఈ ఉట్టి విత్తనాలు గిట తినొచ్చు, మనం కర్రీ చేసుకోవచ్చు, పచ్చి విత్తనాలు గిట తినొచ్చు. లేదంటే మనం ఆకుకూరలు వండుకుంటాం కదా, ఆకుకూరలు వండుకున్నప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తోటకూరలో పాలకూరలో గిట వేసేసుకోవచ్చు. కూర అనేది ఒదుగుతుంది. అలాగే మనకు కావాల్సిన పోషకాలు గిట అందుతాయి అన్నమాట. ఇంకా చిక్కుడుగాయ, చిక్కుడుగాయ గిట అక్కడక్కడ ఉంది, కొన్ని కొన్ని తెంపుకుందాము. నేను మొత్తం తెంపేది మాత్రం చూపిస్తలేను, ఎందుకంటే వర్షం పడుతుంది. అవి కొన్ని ఇవి కొన్ని తెంపేసుకొని దబదబా తెంపుకొని కిందికి పోదామని. చాలా ఉందన్నమాట. అంటే ఇప్పుడు తెంపుకుంటే అన్ని హాఫ్ కేజీ పైనే ఉన్నవి. ఇంకా వర్షం పడుతుంది కాబట్టి ఇట్లా కొన్ని కొన్ని తెంపి చూపిస్తున్నాను అనమాట. ఇంకా చెట్టు గిట చిక్కుడుగాయ ఉంది. ఇది చెట్టు చిక్కుడే, ఇంతకుముందు తీగ చిక్కుడు. ఇది వచ్చేసి స్వీట్ లెమన్. స్వీట్ లెమన్ గిట్ట చెట్టు నిండా పండ్లు వస్తూనే ఉన్నాయి. పండు వండినప్పుడల్లా ఇట్లా తెంపుకొని తింటూనే ఉంటాము. ఇది షుగర్ ఉన్న వాళ్ళు తింటే మంచిది అనమాట. అంటే అందరు తినొచ్చు. ఇంకా తోటలో అక్కడక్కడ బెండకాయలు గిట్ట ఉన్నాయి, అవి గిట్ట తెంపేసుకుంటున్నా. ఈ వాన ఎక్కడ సాగనిస్తలేదు అనమాట. వాన వచ్చినప్పుడు కిందికి దిగుడు, వాన వెలవగానే పైకి వచ్చుడు, ఇట్లా అయిపోతుంది అనమాట. మరి కూరగాయలు గిట్ట అన్ని ముదిరిపోతాయి కదా తెంపుకోకపోతే, మన కూరకు కావాలి. ఆడికి బెండకాయలు చూడండి ఎంత ఇంత పొడుగు అయిపోయినాయో. వర్షం పడకుంటేనేమో మనము చూసుకొని తెంపుకుంటాము. వర్షంలో ఏం చేయాలన్నా కష్టమవుతుంది. ఎంత ఎండగొట్టినా భరిస్తాం కానీ నాలుగు చింకులు పడితే భరించామన్నమాట. చూడండి చక్కగా పొడుగ్గా ఎంత మంచిగా ఉన్నాయో బెండకాయలు. ఇంక ఇవి వచ్చేసి స్టార్ బెండకాయలు. ఈ స్టార్ బెండకాయలు గిట అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఈ గ్రీన్ బెండకాయల కంటే స్టార్ బెండకాయలు జిగురు అనేది తక్కువగా ఉంటుంది. మనం మొక్క తిన్నా పన్ను కిందికి నిండుగా వస్తుంది అనమాట. రుచి గిట భలే ఉంటుంది. గ్రీన్ బెండకాయ జిగురు ఎక్కువ ఉండి ఇట్లా కొంచెం మెత్తగా సంకటి సంకటి అవుతుంది. కానీ ఈ బెండకాయ స్టిప్గా ఉంటుంది అనమాట. ఇట్లా వండంగానే అట్లా ఉడికిపోద్ది, తొందర ఉడుకుతుంది. చూడండి కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉన్నాయో. వీటిని చూస్తుంటేనే కళ్ళకి ఎంతో ఇంపుగా అనిపిస్తుంది కదా. ఇంకా ఇక్కడ గిట ఉంది, తెంపుకుందాం. ఇంచుమించు ఒక పది పదిహేను మొక్కలు పెట్టుకున్నా నేను స్టార్ బెండ మొక్కలు. ఇంకా చెట్టుకు ఒకటి రెండు కాయలు అయితే ఇట్లా వస్తున్నాయి. చాలు మనకి ఇన్ని వచ్చినా పులుసు పెట్టుకోవచ్చు. ఇంకా ఇవి వచ్చేసి ఎర్ర బెండకాయలు.
ఈ ఎర్ర బెండకాయలు అయితే తక్కువగానే ఉన్నాయి, ఒకటి రెండు మొక్కలే ఉన్నాయి. నేను ఎక్కువ పెరటి తోటలో పెట్టిన, ఇక్కడ విత్తనం కలిసి వచ్చినట్టున్నాయి. అన్ని విత్తనాలు ఒక దగ్గర పెడతాం కదా, అలా మొలిచినట్టున్నాయి. ఎలా మొలిచినా మనకైతే నష్టం లేదు కదా. చూడండి కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉన్నాయో, కళ్ళకి ఇంపుగా అనిపిస్తాయి అనమాట ఈ కలరు. రుచి గిట మంచిగా ఉంటుంది, విటామిన్స్ గిట ఎక్కువ ఉంటాయి. ఇంకా ఇవి వచ్చేసి వంకాయలు, వైట్ వంకాయలు, గుడ్డు వంకాయలు అంటారు కదా, అవి గుడ్డు మాదిరే ఉంటాయి. మనం తొడిమే తీసేస్తే గుడ్డే అనుకుంటారు, అట్లా షేప్ గిట గుడ్డు షేపే ఉంటాయి అన్నమాట. ఇంకా ఇవి గిట మనకు ఈరోజు కూరకు సరిపోనే వస్తాయి, అంటే హాఫ్ కేజీ వస్తాయి. నేను వర్షం పడుతుందని చెప్పి కొన్ని కొన్ని తెంపి మాత్రమే చూపిస్తున్నా, అన్ని తెంపాలంటే టైం ఎక్కువ పడుతుంది కదా. వర్షం గిట సహకరిస్తలేదు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇవి వచ్చేసి గ్రీన్ వంకాయలు. ఇవి గిట ఒకటే చెట్టు ఉంది, ఈ చెట్టుకు ఒక మూడు నాలుగు కాయలు ఉన్నాయి. ఇది గిట ఒక రకమైన రుచి అనమాట. వంకాయలలో గిట ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి, దేని రుచి దానిదే అనమాట. ఇలా రకరకాల కూరగాయలు పండిస్తే తినడం కంటే మనకు చూడడమే ఒక సంతోషం అన్నమాట. చూడండి ఎట్లున్నాయో. ఇవైతే నల్ల వంకాయలు, ఇది ఒక రకం అన్నమాట. నేను వంకాయలు గిట పది మొక్కలకు ఎక్కువ లేవన్నమాట. పది మొక్కలకు ఒక్కొక్క మొక్కకు రెండు రెండు వచ్చినా మనకు ఇరవై కాయలు వచ్చేస్తాయి చాలు. మరి ఎక్కువ పెట్టుకొని గిట వేస్ట్ అన్నమాట, ఎక్కువ రకాలు పెట్టుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి కొండపిండి కూర. ఇంతకుముందు ఒకసారి తెంపుకున్నా, ఇప్పుడు మళ్ళీ కొంచెం అంత ఉంది, తెంపేసుకుందాం. ఎక్కువ ఉల్లిగడ్డలు వేసుకొని వండుకుంటే మంచిది. కిడ్నీ స్టోన్స్ ఉన్నోళ్ళు తరచుగా తింటుండాలి. ఇది గిట నేను తెచ్చి పెట్టుకున్నాను అనమాట. కొమ్మ పెట్టుకుని వస్తుంది, అలాగే ఒక మొక్క నాటుకుని వస్తుంది. లేనోళ్ళు ఎవరైనా ఇట్లా తెచ్చి పెట్టుకోండి. చూడండి ఇంత కూర అయితే వచ్చేసింది, ఇంకా ఉంది. లేతగా గ్రీన్గా ఎంత మంచిగా ఉందో చూడండి. అలానే కట్ చేసి ఇలానే వండేయచ్చు అనమాట. ఇంకా పొనగంటి కూర, ఇది గిట లేతగా ఉంది చూడండి. ఇట్లా నాలుగు కొమ్మలు వేసుకుంటే మన కూరకు సరిపోని వస్తుంది అనమాట ఆకుకూరలు. ఇప్పుడు కొండపిండి కూర కానీ పొనగంటి కూర కానీ ఈజీగా వచ్చే ఆకుకూరలు అనమాట. వర్షాకాలంలో ఎక్కువ వస్తాయి ఇవి, అంటే కుళ్ళిపోదు అనమాట. ఎంత వాన పడ్డా కుళ్ళిపోదు. ఇంకా పాలకూర, గంగవాయల కూర కుళ్ళిపోతాయి. గోంగూర గిట కుళ్ళిపోకుండా ఉంటుంది.
చూడండి, ఇలా ఈజీగా నాలుగు కుండీలలో నాలుగు కొమ్మలు వేసుకుంటే పొనగంటి కూర గిట్ట ఇట్లా వస్తుంది. చూడండి ఎంత గ్రీన్గా ఉందో. అట్లే కట్ చేసేసుకొని వండుకోవచ్చు, ఏరవలసిన అవసరం గిట్లేదు, అంత లేతగా ఉంది. మార్కెట్లో కూర అయితే నీసు వాసన వస్తుంది. ఇది మన తోటలో కూర కాబట్టి చక్కగా ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి చుక్క కూర. చుక్క కూర గిట్ట ఈజీగా వండే ఆకుకూరనే. మనం నాలుగు పువ్వులు పెట్టుకుంటే ఇది ఒక్కొక్క మొక్క గుమ్మి మాదిరే వస్తుంది అనమాట. మనము తెంపిన కొద్దీ వస్తూనే ఉంటుంది, పాలకూర మాదిరే. ఇట్లా నేను కూలర్ ట్రేలో వేసేసుకున్న చుక్కకూర. ఇట్లా అన్ని కూరలు మనం మిద్దె తోటలో వండించుకోవచ్చు. ఇదేమో పువ్వు. ఇట్లాంటి పువ్వు ఒక్కటి వదులుకుంటే చాలు మనకు తోటలో మళ్ళీ నాటుకోవడానికి. ఇట్లా ఒక్కొక్క పువ్వు మాత్రం మనము మన విత్తనం మనమే తయారు చేసుకోవాలన్నమాట. ఇంకా కరివేపాకు గిట్ట తెంపుకుందాము. కరివేపాకు గిట్ట మా తోటలో మస్తు ఉందన్న సంగతి మీ అందరికి తెలిసిందే. ఇంకా ఈ రోజు గిట్ట కొంచెం కరివేపాకు అయితే తెంపుకుందాము, ఎందుకంటే రోజు అవసరం కదా కరివేపాకు. అందుకనే ఇట్లా ముదిరింది ముదిరింది కొమ్మలు తెంపేసుకుందాం. కొమ్మ మొత్తం ముదిరింది అనుకో అలానే ఇడిచేసుకోవాలి. కొంచెం మీద కొనలు చిగురులాగుంటే ఇట్లా కింది కొమ్మలు తీసేసుకోవాలి. ఇగో ఇట్లా మొత్తం ముదిరింది అనుకో ఇది ఇట్లే ఇడిచేసుకోవాలి, ఇట్లా అనమాట. ఇంకా నాకు కరివేపాకు గిట కుదవలేదనమాట. మంచిగా ఇంత ఆకైతే తెంపేసుకున్నా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు. ఇంకా తోటలో మల్లె పువ్వులు ఉన్నాయి. మల్లె పువ్వులు అంటే జీ పువ్వులు అంటారు కదా అవి. ఇవైతే మాకు రోజు గుప్పెడు రెండు నెలల సంది పూస్తూనే ఉంది ఈ జీ పువ్వుల మొక్క. ఇక తోటలో పూలకైతే కొదువే లేదనమాట నాకు. జీ పువ్వులు ఉన్నవి, లిల్లీ పువ్వులు ఉన్నాయి, ఇంకా చామంతి పువ్వులు అయితే సీజన్ కాదు కాబట్టి ఇంకా రాలేదు. సెప్టెంబర్ అక్టోబర్లో రకరకాల చామంతులు చూడవలసిందే మన తోటలో. అన్నీ ఇప్పుడు ఇప్పుతున్నాయి చూడండి జీ పువ్వులు, మంచి వాసన అన్నమాట. ఇంచుమించు పది ఇరవై రకాల పూల మొక్కలు ఉన్నాయి మా తోటలో. నేను ఒక రోజు ఈ పూల గురించి ఒక వీడియో అయితే చేసి పెడతాను, అంటే ఎన్ని రకాల పువ్వులు ఉన్నవి అనేది. కొంచెం ఈ వర్షాలే ఎక్కువ పడి మొక్కలను ఇబ్బంది పెడుతున్నాయి అన్నమాట. ఇంకా మన కుండీలలో నుంచి నీళ్ళు అనేటివి బయటికి వెళ్ళిపోతున్నాయి కాబట్టి కుళ్ళిపోతట్లేదు మొక్క అనేది, కానీ అందులో ఉన్న పోషకాలు అయితే బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అది ప్రాబ్లము. వానలు పడి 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 మళ్ళీ ఎండెళ్ళేసరికి మొక్కలు అనేటివి అన్ని డల్ అవుతాయి. చూడండి గుప్పెడు పువ్వులు రోజు ఇన్ని వస్తాయి అన్నమాట. ఇంకా ఇది ఎల్లో కలర్ ముద్ద మందారం, కలర్ఫుల్గా ఉంటుంది మందారం. ఇంక ఇది వచ్చేసి రెడ్ అనమాట, ముద్ద మందారమే.
ఇట్లా మందారాలు గిట మా తోటలో రకరకాలు పన్నెండు రకాల మందారాలు ఉన్నవి. ఇంకా అన్నీ ఒకరోజు పూస్తేనేమో బాగుంటుంది. పూసినప్పుడు అది గిట నేను ఒక వీడియో చూపిస్తాను మీకు. నేను ఇవన్నీ కొమ్మలతోటే పెట్టుకున్నాయి చూడండి. నేను మిద్దె తోట స్టార్ట్ చేసి నాలుగైదేళ్ళకి వస్తుంది. అన్ని కొమ్మలతో పెట్టిన మొక్కలే. ఏదైనా కొనడం తక్కువ. ఈ మందారాలు అయితే అన్ని కొమ్మలతోటి పెట్టుకున్నవే. ఇదొక రకం మందారం అన్నమాట. ఇంకా చూడండి, ఇప్పటి వరకు వర్షంలో నేను తెంపుకొచ్చుకున్న కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు, పండ్లు ఎన్ని రకాలు వచ్చినాయో చూడండి. టేబుల్ నిండిపోయింది. పువ్వులు అయితే రకరకాలు చూడండి. ఇట్లా మన తోటలో పువ్వులు గిట మన పూజకి మన తోటలో నుంచే తెంపుకోవచ్చు అన్నమాట. ఇలా తోటలో కూరగాయలు, పువ్వులు, పండ్లు ఎంత చక్కగా నేను పండించుకుంటున్నో చూడండి. మరి మీరు గిట ఇట్లా నాలుగు కుండీలు పెట్టుకొని నాలుగు రకాల కూరగాయలు వేసుకొని మన తోటలో పంట మన ఇంట్లో వండుకొని తింటే మనకు ఒక తృప్తి అనమాట. అంటే మనకు తెలియకుండానే ఏదో ఒక సంతోషం అన్నమాట. అంటే టైం ఉన్నోళ్ళు మాత్రము ఇలా నాలుగు మొక్కలు అయితే పెంచుకొని కుటుంబానికి సరిపోయే కూరగాయలు అయితే పండించండి. నేనైతే అట్లనే పండిస్తున్నా చూడండి. మన సంతలో పెట్టినట్టుంది కదా ఈ టేబుల్ మీద ఉన్న కూరగాయలు, కానీ ఇవి సంతలోనివి కావు. మన మిద్దె తోటలో మనం ఇప్పటిదాకా తెంపుకొచ్చుకున్న కూరగాయలు అన్నమాట. చూడండి, ఆకుకూరలు అయితే చుక్క కూర, పొనగంటి కూర, కొండపిండి కూర ఇలాంటివి అయితే మనకు మార్కెట్లో తక్కువ అన్నమాట దొరకడము. ఇవి గిట మనము తోటలో చక్కగా పండించుకోవచ్చు ఆకుకూరలు. మరి ఇదండి ఈరోజైతే మా మిద్దె తోటలోని హార్వెస్ట్. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం.